హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ నెల్లూరులో వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో నిరసనలు వ్యక్తం చేశారు. పార్టీ కార్యాలయాలపై దాడులు చేయడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని నేతలు తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో ఫేస్ టు ఫేస్.
హిందూపురంలో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దాడి జరిగింది. ఈ నేపథ్యంలో నెల్లూరులో వైఎస్ఆర్సీపీ నాయకులు ధర్నా నిర్వహించారు.
కిరణ్,
మనతో పాటు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ దాడిని ఎలా చూస్తారు?
తప్పకుండా ఇది కొత్తగా జరుగుతున్నది కూడా కాదు. గడిచిన 1.5 సంవత్సరంగా అనేక ప్రైవేట్ ఆస్తులను కానీ, అలానే మాట్లాడినటువంటి వ్యక్తులను కానీ వారందరినీ కూడా నిర్బంధించడం, ప్రైవేట్ ఆస్తుల్ని విధ్వంసం చేయడం ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి మొట్టమొదటి నుంచి కూడా చర్య. అందులో భాగంగా ఈరోజు మన హిందూపూర్ నియోజకవర్గంలో చూస్తే సాక్షాత్ వైఎస్ఆర్సీపీ కార్యాలయం, అంటే పార్టీ కార్యాలయాలని ఆ సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు అందరూ కూడా ఒక దేవాలయం లాగా భావించే పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి కార్యాలయాన్ని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి. సరే, విధ్వంసం చేసినారు, అక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తల నాయకులు కానీ అక్కడ ఏం జరిగింది అని చూడడానికి అక్కడికి వెళ్ళాలనుకున్నప్పుడు వారందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి, అక్కడికి అడుగు పెట్టనివ్వని పరిస్థితి. ఈ పరిస్థితులు ఎక్కడా కూడా ప్రజాస్వామ్యంలో ఎక్కడా కూడా మనం చూడం. ప్రపంచంలో ఎక్కడా కూడా నియంత రాజ్యాల్లో కూడా ఈ విధంగా జరగకపోవచ్చు. మరి ఆంధ్ర రాష్ట్రంలో అయితే మనం ఎప్పుడు కూడా చూడాల. అటువంటి పరిస్థితుల్లో మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా ఈరోజు ప్రజల్లో ఒక కడుపు అంటుంది. వాళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ నెరవేర్చకపోగా మోసపోయామన్న బాధలో వాళ్ళు ఉన్నప్పుడు ఈ విధంగా మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా వారి ఆస్తులని ధ్వంసం చేయడం కానీ, పార్టీ కార్యాలయాలను విధ్వంసం చేయడం కానీ, అరెస్టులు చేయడం కానీ, కేసులు పెట్టడం కానీ, వీటన్నింటినీ కూడా ఈరోజు ప్రజలు ఆగ్రహవేశాలతో ఉన్నారు. తప్పకుండా వాళ్ళకు 3 సంవత్సరాలు ఇంకా మాకు అధికారం ఉందని వాళ్ళు భావించచ్చేమో. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఎవరు కూడా ఈరోజు వాటిని ఆలోచించే పరిస్థితి కూడా లే. తప్పకుండా తిరుగుబాటు అన్నది వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం లాంటి నియంత ప్రభుత్వాలు అన్నీ కూడా కూలిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. తప్పకుండా ప్రజలందరికీ కూడా మంచి రోజులు రాబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు 2029లో మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా ఒక మంచి గవర్నమెంట్ని ఇచ్చే క్రమంలో ఆయన ముందుకు రావడం కూడా జరుగుతుంది. ఈ లోపల అందరూ కూడా ధైర్యంగా ఉండాలని వైఎస్ఆర్సీపీ ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది.
సార్, ఈ దాడి ప్రధానంగా ఎందుకు జరిగింది అనుకుంటున్నారు?
ఇక్కడ అందరూ కూడా గమనిస్తూ ఉన్నాం, ఏ ఒక్కదానికి కూడా కారణాలు లేవు. మొన్న ఈ మధ్య జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసినప్పుడు సంబంధం లేనటువంటి కేసులు అరెస్ట్ చేయడం ఏంటంటే కేవలం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి నాయకులు వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కానీ, అక్కడ ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, ఇవి ఈ కార్యక్రమాలన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. సో దాన్ని సహించలేనటువంటి కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా దాన్ని విధ్వంసం చేయడం జరిగింది. ఆ విధ్వంసం చేసిన తీరు కూడా లోపల ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేసిన విధానం కానీ ఇవన్నీ కూడా చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి, భయంకరంగా కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తారు.
మీ డిమాండ్ ఏంది ఈ దాడి పైన?
ఇక్కడ డిమాండ్ ఒకటే, గడిచిన 1.5 సంవత్సరంగా ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రజలందరూ కూడా. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎలాంటివి సహించమని, ఒకవేళ మీరు ఎలాంటివి చేస్తూ ఉంటాము మీరు భయపడతారేమో అని అనుకుంటే భయపడే పరిస్థితి మాత్రం ఉండదు. సో వీటన్నింటికీ కూడా ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనని ప్రభుత్వానికి చూపించి భవిష్యత్తులో ఎలాంటివి చేయకుండా జాగ్రత్త పడాలని మాత్రం వైఎస్ఆర్సీపీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఇది ప్రస్తుతం మనకి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి వివరిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.